Hi friends, welcome back to our channel. So friends, ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి మన మొబైల్ నెంబర్ని సో google ఎవరెవరికి సెండ్ చేస్తుంది, సో మనము ఏ ఏ వెబ్సైట్లో మనం లాగిన్ అయి ఉన్నాము, సో మన యొక్క మొబైల్ నెంబర్ మనకు తెలియకుండానే మనము ఏ అప్లికేషన్లకు పర్మిషన్ ఇచ్చాము, మనకు తెలియకుండా మనకు సంబంధించిన పర్సనల్ డాటాని అలాగే పర్సనల్ షేరింగ్ డాటాని కంప్లీట్గా google so ఎవరెవరికి చేరవేస్తుంది, వాటికి సంబంధించి సెట్టింగ్స్ని ఏ విధంగా ఆఫ్ చేయాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనము వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో నచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నైస్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మన మొబైల్ నెంబర్ని సో google వచ్చేసి మనకు తెలియకుండా షేరింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. మనకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, అలాగే ఏదైనా మనం సైట్లో సో లాగిన్ అయినప్పుడు కావచ్చు, ఏదైనా అప్లికేషన్ ఇన్స్టాల్ చేసినప్పుడు కావచ్చు, మన మొబైల్ నెంబర్ని మనం ఆటోమేటిక్గా ఓటీపీతో వెరిఫికేషన్ చేస్తుంది కాబట్టి అలా వెరిఫై అయినప్పుడు మనకు సంబంధించిన డాటా మొత్తం పర్సనల్గా వేరే వాళ్ళకి చేరవేస్తుంది google అన్నమాట. సో ఎవరెవరికి చేరవేస్తుంది, సో మనం సేఫ్ జోన్లో ఎలా ఉండాలి, వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అందుకోసం మీరు ఏం చేయాలంటే ముందుగా సో మీ యొక్క మొబైల్లో సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేయండి. వన్స్ ఈ విధంగా సెట్టింగ్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు google అనే ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. వన్స్ google పైన ట్యాప్ చేయండి. google పైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆల్ సర్వీసెస్ కనిపిస్తూ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఫోన్ నంబర్ షేరింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ చూడండి, మనకు ఫోన్ నంబర్ షేరింగ్ అని ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అంటే ఇక్కడ మనకు చూడండి, allow Google to show you a screen that lets you choose a phone number to share when a third party app request your phone number. So third party application మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు సో మన యొక్క మొబైల్ నెంబర్ని షేరింగ్ చేసి ఉంటుందన్నమాట. అందుకోసం ఈ సెట్టింగ్ అనేది ఆన్లో ఉంటుంది. అందుకే మీరు వెంటనే దీన్ని ఆఫ్ చేసేయండి. ఈ విధంగా ఆఫ్ చేసే కంప్లీట్గా మనకైతే సో మీ మొబైల్ నెంబర్ ఎవరికి షేర్ చేయకుండా, google కూడా ఎవరికి షేర్ చేయకుండా, అలాగే సేఫ్ జోన్లో మీరైతే ఉంటారన్నమాట. వెంటనే దీన్ని ఈ సెట్టింగ్ని ఆఫ్ చేసేయండి. ఇది మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్. అలాగే మనకు సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి మీరు కంప్లీట్గా బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ యొక్క మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో మీరు ఏమని సెర్చ్ చేశారంటే ఇక్కడ సెర్చ్ బాక్స్లో చూడండి, సో అన్నౌన్ యాప్స్ అని ఈ విధంగా సెర్చ్ అయితే చేయండి. అన్నౌన్ యాప్స్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఇన్స్టాల్ అన్నౌన్ యాప్స్ అనమాట. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి.
సో దాని తర్వాత మనకు ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. దీని వచ్చిన తర్వాత మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్స్టాల్ అన్నోన్ యాప్స్ అని సెట్టింగ్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనము అన్నోన్ అప్లికేషన్స్ ఏమేమి ఉన్నాయి, సో ఏ అప్లికేషన్కి మనం పర్మిషన్ ఇచ్చాము, వాటికి సంబంధించి కంప్లీట్ ఇక్కడ మనకైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ not allowed, allowed అని చూపిస్తుంది. సో మీరు ఏ దానికైతే అలౌడ్ అని ఉందో దానిపైన ట్యాప్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, క్రోమ్ బ్రౌజర్కి మనము అలౌడ్ అని ఉందన్నమాట. క్రోమ్ బ్రౌజర్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ చూసుకోవచ్చు, మనకు కంప్లీట్ ఇక్కడైతే నంబర్ వచ్చేసి షేరింగ్లో ఉందన్నమాట. మీకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేరింగ్ అని చూపిస్తుంది. ఇది ఆన్లో ఉంది, దీన్ని ఆఫ్ చేయాలి. Your phone and personal data are more vulnerable to attack by unknown apps. మీకు సంబంధించిన పర్సనల్ డేటాని అన్నోన్ అప్లికేషన్ అటాక్ చేస్తూ ఉంటుంది. By installing apps from these sources, you agree that you are responsible for any damage to your phone or loss of the data that may result from their use. అయితే చూడండి, మీ ఫోన్కు మీరే బాధ్యులు. ఏదైనా డాటా కానీ ఏదైనా మీకు పర్సనల్ సంబంధించిన ఏమైనా డ్యామేజ్ అయితే మాకు రెస్పాన్సిబుల్ లేదు, మీ ఫోన్కి మీరే బాధ్యులు అన్నట్టు ఇక్కడైతే కంప్లీట్గా ఉందన్నమాట. దీన్ని కూడా మీరు వెంటనే విధంగా ఇక్కడ నుంచి ఆఫ్ చేసేయండి. ఈ విధంగా ఆఫ్ చేసేస్తే మీకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, డాటా కావచ్చు, ఏదైనా సరే ఫోన్ నెంబర్ షేరింగ్స్ లేకుండా మీకు చాలా సేఫ్ జోన్లో ఉంటారనమాట. ఇది మనకు second one setting. And final last setting వచ్చేసి, సో మళ్ళీ మీరు ఏం చేస్తారంటే మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు రైట్ సైడ్లో 3 డాట్స్ ఆప్షన్ వస్తుంది, దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు సెట్టింగ్స్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. సో ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేయండి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూశారు కదా, సో ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు సైట్ సెట్టింగ్ అనే ఒక ఆప్షన్ వస్తుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు సైట్ సెట్టింగ్. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు థర్డ్ పార్టీ కుకీస్ అని ఒక ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు థర్డ్ పార్టీ కుకీస్. సో మనం ఏదైనా వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు కావచ్చు, లేదా ఏదైనా వెబ్సైట్ మనము ఓపెన్ చేసే అప్లికేషన్ కానీ ఏదైనా డౌన్లోడ్ చేసినప్పుడు థర్డ్ పార్టీ కుకీస్ అనేవి మనకి ఇక్కడ వాటికి పర్మిషన్ ఇచ్చినట్లు మనకైతే అడుగుతుంది అనమాట. సో అప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు సంబంధించిన పర్సనల్ డాటా కానీ అలాగే అన్నింటినీ హ్యాక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్కామర్స్ కూడా ఈ విధంగానే అడ్డమైన లింక్స్ పంపించి, సో మనకు రకరకాల లింక్స్ పంపించి మనకు సంబంధించిన డాటా కావచ్చు, అమౌంట్ కూడా కంప్లీట్గా హ్యాక్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి థర్డ్ పార్టీ కుకీస్ అలో అని ఉంది కదా, దీన్ని మీరు బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ అనేది సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ అనేది చేసుకోండి. ఈ విధంగా సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ అనేది చేసుకోండి. దీని ద్వారా మీ మొబైల్ వచ్చేసి చాలా సేఫ్ జోన్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ మూడు సెట్టింగ్స్ మీరు కంపల్సరీగా వెంటనే చేసుకోండి. ఈ మూడు సెట్టింగ్స్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కూడా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మన మొబైల్ నెంబర్ని google సో ఎవరెవరికి చేరవేస్తుంది, ఎవరెవరికి షేరింగ్ చేస్తుందో అని కూడా కంప్లీట్గా ఈ సెట్టింగ్ ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి గూగుల్ని కూడా మనము నమ్మే ఛాన్స్ అయితే లేదనమాట. మీకు సంబంధించిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ని కూడా షేర్ చేస్తూ హ్యాక్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వెంటనే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.